మహారాష్ట్రలోని కౌవాటే మహంకాల్ గ్రామంలో జరుగుతున్న బుల్ రేస్లో హరణ్య అనే ఎద్దు ప్రవేశించగానే ఈ పోటీలో గెలిచేది ఆ ఎద్దేనని అంతా అనుకున్నారు. అనుకున్నట్లుగానే అదే విజయం సాధించింది. ఈ రేస్లో విజేతగా నిలిచిన హరణ్య, సోన్యా ఎద్దుల జోడీకి కోల్హాపూర్కు చెందిన సందీప్, సచిన్ పాటిల్లు యజమానులు. ఈ పోటీలో మొదటి బహుమతి గెలిచిన వీరికి ₹1,00,000 లభించాయి. 45 వరకు ఎద్దుల బండ్లు ఈ రేసులో పాల్గొన్నాయి. అయితే ఈ పోటీలో మొదటి బహుమతి ₹1,00,000 అయితే హరణ్య ధర 35 లక్షల రూపాయలు. దానికి జోడిగా వచ్చిన మరో ఎద్దు ధర 10 లక్షల రూపాయలు. ప్రతి విజయానికి తమ ఎద్దుల ధర పెరుగుతూ వస్తోందని వాటి యజమానులు చెబుతున్నారు.
25 लाखापर्यंत मागणी आली होती आणि आत्ता 35-40 लाखापर्यंत म्हणजे जर द्यायचंच झालं तर कोणी घ्यायला.
హరణ్యకు 25 లక్షల రూపాయలు ఇస్తామని హర్యానా నుంచి వచ్చిన కొందరు అడిగారు. ఇంకా బేరమాడితే 35 నుంచి 40 లక్షల రూపాయల వరకు పోతుంది. అయితే మేం దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అమ్మడం లేదు. మాకది చాలా విలువైంది. కొంతమందికి BMW, Fortuner కార్ల మీద మోజున్నట్లే వందల ఎకరాలున్న కొందరు బిగ్ షాట్స్కు మంచి గిత్తలను కొని పెంచాలని ఆసక్తి ఉంటుంది. వాళ్ళు ఎడ్ల పందాలలో పాల్గొంటారు. ఇలాంటి ఎద్దులను సొంతం చేసుకోవడం వారికి చాలా ప్రెస్టీజ్ వ్యవహారం. రేసులలో గెలిచే అవకాశం ఉన్న ఎద్దులను ఇంకా ప్రత్యేకంగా చూస్తారు.
ज्याच्या घरात किंवा ज्याच्या दावणीला चांगला बैल आहे की त्याचं नाव कधीही निघतं.
4 ఏళ్ల వయసున్న హరణ్య అనే ఎద్దును పాటిల్ సోదరులు హర్యానా నుంచి 6 లక్షల రూపాయలు వెచ్చించి కొనుక్కొచ్చారు. ఇప్పుడు దాని వయసు 6 సంవత్సరాలు. ఇప్పటికే అది 41 రేసుల్లో గెలిచింది. దానివల్ల యజమానులకు దాదాపు 35 లక్షల రూపాయలు బహుమతిగా వచ్చాయి. ఇది చాలా విలక్షణమైన, ప్రత్యేకమైన ఎద్దు అంటున్నారు పాటిల్ సోదరులు.
म्हणजे त्या आणल्यापासून
దీని నుదురు చాలా గట్టిగా ఉంటుంది. కళ్ళు నీలి రంగులో ఉంటాయి.
त्याला ईर्ष्या जास्त आहे.
जी इतर बैलं असतात त्यांचं कसं असतं की त्यांना एखाद्या बैलाला म्हणजे शर्यत चालू झाल्यानंतर वेग जास्त
కొన్ని ఎద్దులు రేసు మొదట్లో బాగా పరిగెడతాయి, మరికొన్ని చివర్లో బాగా ఉరుకుతాయి. కానీ హరణ్య మొదటి నుంచి చివరి వరకు ఒకే స్పీడ్తో వెళ్తుంది. కొన్ని ఎద్దులు అలసిపోయి ఆగిపోతుండగా మరికొన్ని జనాన్ని చూసి బెదిరి వెనక్కి తిరుగుతాయి. హరణ్య మాత్రం ఎక్కడా వెనక్కి తగ్గలేదు. దారిలో ఎక్కడైనా అడ్డం వచ్చినా అది తన స్పీడ్ను ఏమాత్రం తగ్గకుండా పరిగెత్తుతుంది.
पळतो. इकडं तिकडं जरी बघितलं तर त्याचं जी धावण्याचा वेग आहे तो नाही कमी होत.
హరణ్యకు రాజభోగాలుంటాయి. దానికి తిండికే రోజుకు 1000 రూపాయల వరకు ఖర్చవుతుంది. రోజూ ఉదయం 2 లీటర్ల ఆవు పాలు, 2 లీటర్ల గేదె పాలు తాపిస్తారు. గడ్డితో పాటు 5 కిలోల మినుము, బార్లీ సహా మంచి బలమైన ధాన్యాల ఆహారం తినిపిస్తారు. రోజుకు ఓ పావు గంట సేపు మాత్రమే వ్యవసాయ పనులు చేయిస్తారు. అంతకు మించి పని భారం కూడా ఉండదు. రోజూ గోరువెచ్చని నీళ్లతో స్నానం చేయించడం, రేసులో గెలిచి వచ్చినప్పుడు వెన్నతో మసాజ్ చేస్తారు. పడుకోవడానికి రబ్బరు చాప ఉంటుంది. అయితే రేసు ప్రారంభానికి ముందు కొంతకాలం ఆకలితో ఉంచుతారు.
बैल थोडा काळ तरी उपाशी ठेवावा लागतो, कारण भरलेल्या पोटावर जसं आपण काम करू शकत नाही किंवा एखादा खेळ खेळू शकत नाही, तसंच बैलांना थोडा काळ उपाशी ठेवावं
రేసుకు ముందు ఎద్దు కడుపు ఖాళీగా ఉండాలి. కడుపు నిండా తిన్న ఎద్దు రేసులో పరిగెత్తలేదు. అలాగని మేము అసలు మేపకుండా ఉండం. సాధారణంగా రేసు అయ్యాక ఎద్దులు వీక్ అవుతాయి. కానీ హరణ్య అలా కాదు. రేసు ముందు కొద్దిగా దాణా ఇస్తాము. ఆ కొద్ది దాణాతోనే అది అవసరమైతే వరుసగా 2 రేసుల్లో పాల్గొనగలదు. రేసు పూర్తయిన వెంటనే మేము దానికి పూర్తి స్థాయిలో దాణా ఇస్తాం. దీనికి ఉన్న శక్తి చాలా గొప్పది. 100 ఎద్దుల్లో ఒకదానికి మాత్రమే ఇలాంటి లక్షణాలుంటాయి.
लागत नाही. याचं सगळ्यात महत्त्वाचं कारण ते आहे की त्यामुळे तो कंटिन्यू पळू शकतो.
సరిగా పరుగెత్తలేని ఎద్దులు కనీసం 5-6 వేలు కూడా గెలుచుకుని ఎద్దులను కబేళాలకు అమ్మేస్తారని ఈ రేసులో నిపుణులు చెబుతున్నారు. బాగా పరుగెత్తే ఎద్దులకు మంచి రేటు వస్తుంది.
महाराष्ट्रामध्ये किंवा भारतामध्ये सगळ्याच प्रकारचे बैल शर्यतीला धावतात असं नाही. खिलार जी महाराष्ट्रामध्ये धावते त्यामध्ये काजळी
ఒక్క మహారాష్ట్రలోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా అన్ని ఎద్దులు రేసుల్లో పాల్గొనలేవు. మహారాష్ట్రలో ఖిలార్ అనే జాతి ఎద్దు రేసుల్లో బాగా పరిగెడుతుంది. అందులో ఇంకా కజాలీ ఖిలార్, కోసా ఖిలార్, మైసూర్ ఖిలార్ అనే రకాలున్నాయి. మేము ఎద్దును రేసులో పెట్టామంటే దాని రేటు పెరిగిపోతుంది. ఎద్దుల పోటీ అనేది కేవలం సరదా లేదా టైంపాస్ కోసం కాదు. వ్యవసాయ పనులు ముగిసిన తర్వాత రైతులకు మానసిక ఉల్లాసం కోసం ఇలాంటి పోటీలు నిర్వహిస్తాం. సీజన్ తర్వాత జరిగే కుస్తీ పోటీలు, ఇతర క్రీడల్లాగే ఎద్దుల పందేలు కూడా వాటిల్లో ఒకటి.
ज्या वेळेला दिवस संपले जातात त्यावेळेला एक उन्हाळ्याचे दिवस चालू होतात, यात्रा चालू होतात, त्यामध्ये कुस्त्याचे फड जशा मैदाने घेतली जातात कुस्त्याचे वगैरे, त्याप्रमाणे बैलाची मैदानं पारंपरिक आहेत.
హరణ్యకు రేసుల తర్వాత మంచి ధర వచ్చినా యజమానులు దానిని అమ్మడానికి సిద్ధంగా లేరు. ఇది తమకు గర్వకారణమని, ప్రతి విజయం తర్వాత తాము ఎంతో సంతృప్తిగా ఫీలవుతుంటామని వారు చెబుతున్నారు.